ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham స్థితి ప్రకరణము రెండు వందల డెబ్భై తొమ్మిదవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో మహర్షుల వారు ఏం చెప్పారు? వాసనాక్షయమే మోక్షము అన్నారన్నమాట. వశిష్ఠ మహర్షి వాసన ఎప్పుడు క్షయిస్తాయో అదే మోక్ష స్థితి అని నొక్కి చెప్పారు వశిష్ఠ మహర్షి. నిన్న కొనసాగిస్తున్నారు ఆ విషయం మీదనే. ఇప్పుడు మహామతి, ముక్తుడు అంటే వాసనలను క్షయించిన వాడే. ముక్తుడు అంటే ఎవరో చెప్తున్నారు. ముక్తుడు అంటే మోక్షం పొందిన వాడి, వాసనలు క్షయించిన వారే. ఎలాగా? హృదయం నుండి సమస్తాన్ని దూరం చేసి చింత లేకుండా ఎవడైతే ఉంటాడో వాడంతా కూడాను మోక్షం పొందినవాడే అన్నది వశిష్ఠ మహర్షి యొక్క ఆదేశం అన్నమాట. హృదయంలో ఏ రకం చింత ఉండకూడదు. చింత లేకుండా ఎవడైతే ఉంటాడో, సమస్తాన్ని హృదయం నుంచి దూరం చేసి చింత లేకుండా ఉంటాడో వాడే ముక్తుడు, వాడే పరమేశ్వరుడు అనేటువంటి మాట వాడుతున్నారు ఇక్కడ. పరమేశ్వరుడు అని ఎందుకన్నాడు? హృదయంలో చింత లేదు అంటే చేత్యం లేదు, జ్ఞానంలో చేత్యం లేదు, ఉండకూడనిదేది జ్ఞానంలో లేనప్పుడు ఇక పరమేశ్వరుడు, ఈశ్వరుడైనా పరమేశ్వరుడైనా పరమాత్మ అన్న పరబ్రహ్మ అయినా వాడే. అది ఇక్కడ మహర్షి యొక్క ఉద్దేశం. అటువంటి వాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు. అటువంటి వాడు రామా, వాడు సమాధినిష్ఠలో ఉన్నా లేకపోతే లౌకికమైన కర్మలు చేస్తున్నా, రెండు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ట్రీమ్స్. అటువంటి వ్యక్తి సమాధిలో ఉన్నప్పటికీ లేదా మామూలు లౌకిక కార్యాలు చేస్తున్నప్పటికీ కూడాను అతను ఎలా ఉంటాడంటే ఆ అంటే సమాధిలో ఉన్నా లేకపోతే లౌకికమైన కార్యాలు చేస్తున్నా ఎటువంటి వాడు? హృదయంలోంచి ఆశలన్నింటినీ తొలగించిన వాడు, ఆశలన్నింటినీ దూరం చేసిన వాడు, కాంక్షలను దూరం చేసినవాడు, వాసనలను దూరం చేసిన వాడు, వాడు ఎప్పుడు ముక్తుడే. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి? అతను సమాధిలో ఉన్నా లౌకిక కార్యాలు చేస్తున్నా ఏ ఎలాగైనా ఉండని కాక అతను ముక్తుడే. ఎవరు? హృదయం నుండి ఆయన చింతలని ఆశలని అన్నింటినీ దూరం చేసినటువంటి వాడు అంటున్నాడు. కాబట్టి ఆశీర్వదిస్తున్నాడు వశిష్ఠ మహర్షి, రామా ఎల్లప్పుడూ ఎట్లా ఉంటావు? శాంతంగా ఉండవయ్యా, లోపల ఎప్పుడు శాంతంగా ఉండు, దేనిపైన కూడా బంధాన్ని పెంచుకోకు, అటాచ్మెంట్ని పెంచుకోవద్దు, దేని మీద ఆసక్తిని పెంచుకోవద్దయ్యా, చింతలు రానివద్దయ్యా హృదయంలోకి.
అప్పుడు మిగిలేది ఏదంటే కేవలం చిన్మాత్రే. అదే ఇప్పుడు చెప్పింది పరమేశ్వరుడు అన్నాం ఇందాక, అలాంటి స్థితి. చిన్మాత్రమే, చిత్ మాత్రమే ఉంటుంది, చైతన్యం మాత్రమే ఉంటుంది అక్కడ. కేవలం చైతన్యం మాత్రమే ఉంటుంది, ఇంకా మిగిలేదు నీకు అక్కడ. అటువంటి కేవలం చిన్మాత్ర స్థితి నీకు కలిగినట్లయితే అప్పుడు నీకు మనసు ఇక్కడ లేదు, అక్కడ మనసు లేదు, కేవలం చైతన్యం స్ఫూర్తిలోనే ఉంటే, ఆ చిన్మాత్రంలోనే నువ్వు ఉన్నావంటే నీకు ఇక్కడ మనసు అక్కడికి పనిచేయదు, మనసు పూర్తి ఖాళీ అయిపోతుంది. ఆ చైత్య భావన ఎప్పుడైతే నీ మనసులో ప్రవేశిస్తుందో వెంటనే ఇక మనసు ఆట కట్ అయిపోతుంది. ఇక మనసు ఇక తోక జాడించదు, తోక ముడిచి పక్కకి వెళ్ళిపోతుంది మనసు. ఆ మనసు ఇక మనసుగా బతకలేదు. ఏం చేత మనసు అంటే ఏంటి? ఆలోచనలు, వృత్తులు, సంకల్పాలు ఇవే కదా, సమూహమే కదా మనసు అంటే. ఎప్పుడైతే ఇవన్నీ పోయినాయో, కేవలం చైతన్య స్థితిలో ఉన్నావో నీకు ఇక ఆ మనసు పనిచేసే అవకాశమే ఉండదన్నమాట. ఈ ఆలోచనలు ఏం చేస్తుంటాయి ఎప్పుడు మనసునంటే పరిమితం, లిమిట్ చేస్తూ ఉంటాయి. లిమిటేషన్ ఎక్కడొస్తుందంటే ఆలోచనల వల్ల, ఈ వృత్తుల వల్ల, సంకల్పాల వల్ల, ఈ మనసు వల్లనే లిమిట్ అయిపోతూ ఉంటాం మనం. ఎప్పుడైతే ఆ లిమిటెడ్నెస్ వెళ్ళిపోతుందో, ఆలోచనలు, సంకల్పాలు, వృత్తులన్నీ వెళ్ళిపోతాయో, ఇక ఆ అఖండమైన వృత్తి ఏంది? నేను చైతన్య, అఖండమైన చైతన్యాన్ని అనేటువంటి భావన. నేను ఆ పరం ఉన్నది ఒకే ఒక ఆత్మ చైతన్యం, అదే నేనై ఉన్నాను, అది అఖండంగా ఉన్నది, ఎక్కడ ఖండం లేదు, సర్వకాల సర్వావస్థల యందు అన్నింటి యందు ఉన్నది ఒకే పదార్థం అనేటువంటి ఆ స్ఫూర్తితో ఆ చైతన్యం గన అఖండమైన వృత్తి గనక ఉన్నట్లయితే, ఆ వృత్తి లోపలికి వచ్చినట్లయితే ఇక అది మనసు కాదు, అది కేవలం ఆత్మే. అది ఇక మనసు కాదు అది. ఇక అక్కడ సంకల్పాలు లేవు, వృత్తులు లేవు, ఏమీ లేవు, ఆలోచన లేవు, చైత్యమేది లేదు. అర్థమవుతుందా? కాబట్టి ఏం చెప్తున్నాడు ఇక్కడ మహర్షి అంటే, నువ్వు ఏం చేస్తున్నావయ్యా, ముందు ఏం చెయ్యాలయ్యా నువ్వంటే, శుభవాసనలతో ఉండవయ్యా, మంచి శుభవాసనలతో నువ్వు మెలుగు ముందు. క్రమంగా శుభవాసనల్ని వదిలేసేయి, వదిలేసి ఆ శుభవాసనలు మెల్లగా వదులుకుంటూ వెళ్ళు. అలాగే ఆ శుభవాసనలతో పాటు ఎప్పుడైతే వాసనలు పోతాయి, కోరికలు కూడా మెల్లగా ఉపశమించిపోతూ ఉంటాయన్నమాట. చివరికి నేను చిన్మాత్రుడనే, నేను చిన్మాత్రుడైనటువంటి గట్టిగా నమ్ము. ఇప్పుడు ఏం వాసన ఉంది? సో ఆ శుభవాసనలు అన్నీ పోయినాయి, కేవలం చిన్మాత్ర వాసన మాత్రమే ఉంది. చిన్మవా చిన్మాత్ర వాసనే ఉంది ఇప్పుడు. ఆ చిన్మాత్ర వాసనను మెల్లగా పెంచుకో అంటున్నాడు మొట్టమొదట. ఆ చిన్మాత్ర వాసనను పెంచుకో. ఏంటి చిన్మాత్ర వాసన అంటే? చైతన్యం తాలూకు వాసన. నేను చైతన్యాన్ని, ఉన్నది ఒకే ఒక చైతన్యం, అది నేనే అయి ఉన్నాను, అది చిన్మాత్ర వాసన అనమాట.
ముందు చిన్మాత్ర వాసనని బాగా పెంచుకో అంటున్నాడు. అయితే మళ్ళీ వెంటనే ఏం చెప్తున్నాడు అంటే వశిష్ఠ మహర్షి, ఇప్పుడు ఆ చిన్మాత్రను కూడా మెల్లగా వదిలేసే, ఆ వాసన కూడా వదిలేసే, ఆ వాసన కూడా వదిలేసేయి. ఎందుకని ఆ చిన్మాత్ర అనే వాసనలో రెండు పని చేస్తుంటాయి, మనసు పని చేస్తుంటుంది, బుద్ధి పని. అంటే నేను చైతన్యాన్నే అని ఆలోచన ఉంది, బుద్ధి పనిచేస్తుంది. చిన్మాత్ర వాసనలో ఆ మనసు బుద్ధి రెండు పనిచేస్తున్నాయన్నమాట. కాబట్టి అవి కూడా లేకుండా చేసుకోవాలంటే చిన్మాత్ర వాసన కూడా వదిలిపెట్టేయి. అప్పుడు ఏ వాసన లేనటువంటి ఆత్మస్వరూపమే నీ స్వరూపం అవుతుంది. ఇప్పటి వరకు నువ్వు ఏ చిన్మాత్ర వాసన అయితే పట్టుకుని ఉన్నాను, అది పట్టుకుని మిగతా అన్నీ వదిలేశాను అనుకుంటున్నావు. చిన్మాత్ర వాసనని మాత్రమే పట్టుకుని మిగిలిన వాసనలన్నీ వదిలేశాను అనుకుంటున్నావు. ఇప్పుడేం చేస్తావు? ఆ పట్టుకున్న చిన్మాత్ర వాసనని కూడా వదిలిపెట్టేసేయి అంటున్నాడు అనమాట. రామా వినవయ్యా చెప్తున్నా, హృదయంలో సమస్త ఆపేక్షలు నశించిపోయినటువంటి శుద్ధమైనటువంటి అంతఃకరణ కలిగినటువంటి మహనీయుడు ఎవరైతే ఉంటాడో అటువంటి మహనీయుడు సమాధి నిష్ఠలో ఉన్న లౌకిక కర్మలు చేస్తున్న ముక్తుడే. అది ఇందాక చెప్పాం ఫస్ట్, ఆ వాక్యానికి మళ్ళీ ఇంకొకసారి గుర్తు చేస్తున్నారు వశిష్ఠ మహర్షి. సమస్త ఆపేక్షలు సమస్త వాసనలు నశించిన వాడికి శుద్ధమైన అంతఃకరణ గలవాడు, వాడు సమాధిలో ఉన్నా ఉండని, లౌకిక కార్యాల్లో అయినా ఉండని, ఏదైనా సరే వాడు ముక్తుడే. అటువంటి మహాత్ముడు ఏ పని చేసినా సరే అతను చేయనివాడే. అతను మామూలుగా అతను మొత్తం అన్ని పనులు చేసినా సరే అతను నైష్కర్మ్య స్థితిలో ఉన్నవాడే అంటున్నాడు ఇక్కడ. ఏ పని చేయనివాడు, నైష్కర్మ్య స్థితిలో ఉన్నవాడే. చిత్రంగా అటువంటి వాడట ఏ పని పెట్టుకోకున్నా ఊరికే కూర్చున్నా కూడా నేను అబ్బా నేను ఏ పని చేయడం లేదు, నేను ఏ పని లేదు, నిష్కామంగా ఉన్నాను, నైష్కర్మ్య సిద్ధిలో ఉన్నాను నేను అనేటువంటి భావన చేయడట. ఏ పని చేయకపోయినా అతను అట్ట అనుకోడట. అలాగని అన్ని పనులు పెట్టుకున్నా సరే అతను చేసినట్టుగా భావించడు అనమాట. ఆ పని ఈ పని పెట్టుకున్నా సరే అబ్బా నేను ఈ పని ఇటు చేస్తున్నాను అటు చేస్తున్నాను అనేటువంటి భావించాడట. ఏమీ చేయకున్నా కూడా నేనేం చేయడం లేదు అని భావించాడట. వాడు సమాధిలో కూర్చున్నా కూడాను నేను ఏదో గొప్ప సమాధిలో ఉన్నాను, నేను సమాధి స్థితిలో ఉన్నానని భావన చేయడట. నేను ధ్యానం చేస్తున్నాను, నేను జపం చేస్తున్నానని భావాలు చేయడట. ఏమీ చేయకుండా కూర్చున్నా కూడా ఏ నిష్ నేను నిష్కామంగా నిష్క్రియంగా ఉన్నానని కూడా అనుకోడట. ఎందుకంటే అతడు మనసులో వాసనలు లేవు కాబట్టి ఈ భావనలు వానికి రావు అని చెప్తున్నాడు. ఈ వికారాలన్నీ రావు అంటున్నాడు అనమాట. అర్థమైందా? రామా ఒక్క మాట చెప్తాను వినవయ్యా. నేను ఈయన ఇక నుంచి నెక్స్ట్ ఎపిసోడ్లో కూడాను తన స్వానుభవాన్ని, తన యొక్క అభిప్రాయాన్ని చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి.
నేను శాస్త్రాలు ఎన్నో చదివానయ్యా, శాస్త్రం అనే మహాసాగరాన్ని నేను ఎంతగానో మధించాను, ఎంతగానో నేను సత్సాంగత్యాల్లో ఎన్నో ఇంట్లో పాల్గొన్నాను, మంచి గొప్ప గొప్ప సత్సాంగత్యాలు మహర్షులతో, ఋషులతో, మహాత్ములతో సత్సాంగత్యాలని చేశాను, చర్చల్లో నేను పాల్గొన్నాను. ఏం చేసినా సరే, ఎంత శాస్త్రజ్ఞానాన్ని నేను మదించి చూసినా సరే, నాకు తెలిసింది ఒకటే ఒక విషయం ఏదంటే, వాసనలను తొలగించనంత వరకు, వాసనలను త్యాగం చేయనంత వరకు అటువంటి చేయని వ్యక్తికి ఉత్తమ పదం అనేది ఎక్కడా ఉండదు. వాసనలేవీ లేనటువంటి ఖాళీగా ఉన్నటువంటి జీవితం ఎవరైతే జీవిస్తుంటారో అంతకంటే గొప్ప స్థితి ఉన్నదని నేను అనుకోను రామా అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.